ఈరోజు యాచి పేపర్లో, జగన్మోహన్ రెడ్డి పాంప్లెట్ అనే పేపర్లో, అదే సాక్షి పేపర్లో మా నాయకుడు యార్లగడ్డ వెంకట్రావు గారి గురించి అనుచిత వ్యాఖ్యలు, లేనిపోని అసత్యాలు రాసి దుర్మార్గంగా ఈ జర్నలిస్టులు, ఎనలిస్టులు బురద జల్లే కార్యక్రమం చేశారు. మీ అందరికీ మాకు తిక్క రేగిందంటే భరతం పట్టి ఒక్కొక్కడికే బడితి పూజ చేస్తాం. ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రవర్తించండి. చలసాని ఆంజనేయులు అనే ఒక కోవర్ట్ వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారి ద్వారాగా ఈ విజయ డైరీ చైర్మన్ పదవి పొంది 2019 ఎలక్షన్కు ముందు ఈ జిల్లాలో ప్రతి సీటు ఓటమికి కారకుడయ్యాడు ఈ కోవర్టు చలసాని ఆంజనేయులు. తెలుగుదేశ ద్రోహి ఈ చలసాని ఆంజనేయులు. అదేవిధంగా ఈరోజు అవతల వాళ్ళతో ఎంతకి బేరం కుదుర్చుకున్నాడో తెలియదు కానీ మా నాయకుడు యార్లగడ్డ వెంకట్రావు గారి మీద అనుచిత వ్యాఖ్యలు ఇవన్నీ చేసి సాక్షి పేపర్కి అందించాడు. ఏ సాక్షి పేపర్లో వెంకట్రావు గారి గురించి అనుచిత వ్యాఖ్యలు పేపర్లో వేయించాల్సినంత అవసరం ఏమొచ్చింది చలసాని ఆంజనేయులు? నువ్వు చేసిన దుర్మార్గాలు ఎవరికి తెలియవనా? అంటే తెలుగుదేశం కార్యకర్తలు నారా చంద్రబాబు నాయుడు గారు, యార్లగడ్డ వెంకట్రావు గారు వారికి ఏమీ తెలీదు, నేనేం చేసినా అని అనుకుంటున్నావా? నువ్వు చేసే దుర్మార్గాలన్నీ వారికి తెలుసు. అయినా కానీ ఓ వ్యక్తి మీద దుర్మార్గంగా వెళ్ళి ధ్వంసం చేసే వ్యక్తులు కాదు కాబట్టి నీ ఇష్టానుసారం చేస్తున్నావా చలసాని ఆంజనేయులు? ఈరోజు యార్లగడ్డ వెంకట్రావు గారి గురించి పేపర్లో వేయించేవే. అదేవిధంగా నారా భువనేశ్వరి గారిని ఇదే మీ ప్రియ నాయకుడు వల్లభనేని వంశీ అతి దారుణంగా అతి జుగుప్సాకరమైన మాటలు అన్నప్పుడు ఎందుకు వేయించలేదు చలసాని ఆంజనేయులు? అవకాశవాదివి కాబట్టి నారా భువనేశ్వరి గారిని అనే ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేసిన దుర్మార్గుడు ఈ నియోజకవర్గంలో ఉన్నారని మేమందరూ తల దించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది ఆ రోజున. అయినా సరే ఎదురొడ్డి పోరాడతాకి నారా చంద్రబాబు నాయుడు గారి కాళ్ళు పట్టుకొని బతిలాడాం మేము తెలుగు యువత సభ్యులందరం కూడా. ఆయన ఒకటే మాట అన్నాడు, ఈ తెలుగుదేశం కార్యకర్తలు ఒక్క నెత్తురు చుక్క కూడా ఈ నేల మీద పడకూడదు, ఒక్క తెలుగుదేశం కార్యకర్త కూడా గాయపడకూడదు, ప్రాణం పోకూడదు, నేను ఎంతటి నిందనైనా మోస్తానని చెప్పేసి ఆయన బాధతో హైదరాబాద్ వెళ్ళారు. ఆ రోజు ఎక్కడున్నావు ఆ చలసాని ఆంజనేయులు? వల్లభనేని వంశీ పక్కనున్నావు. కనీసం నారా భువనేశ్వరి గారిని ఇలా అంటాం ఏంటని చెప్పేసి కనీసం ఒక్క మాట కూడా అడిగిన సందర్భాలు లేవు. నువ్వు తెలుగుదేశం కార్యకర్తవా? నువ్వు తెలుగుదేశం నాయకుడివా? అవకాశం ఎటుంటే అటు దూకటం, నీ స్వార్థానికి, నీ స్వార్థ స్వలాభాల కోసం ఎంతటి వారి మీద అయినా సరే బురద జల్లే కార్యక్రమం చేస్తావు చలసాని ఆంజనేయులు. నువ్వు తెలుగుదేశం పార్టీ గురించి కానీ తెలుగుదేశం పార్టీ నాయకుల గురించి కానీ మాట్లాడే అర్హత నీకు లేదు. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పసుపు జెండా పట్టుకొని, పసుపు చొక్కా వేసుకొని, గుండెని అడ్డం పెట్టుకొని పార్టీని నడిపాం. బచ్చుల అర్జునుడు గారు ఎమ్మట నడిచాం. అర్జునుడు గారు కూడా ప్రాణం పెట్టి పనిచేశాడు ఈ నియోజకవర్గంలో. తర్వాత వారి పరిస్థితి అందరికీ తెలిసిందే. నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు అది అందిపుచ్చుకొని ముందుకొచ్చిన నాయకుడు యార్లగడ్డ వెంకట్రావు గారు. ఆయన ఆశయాలతోనే గన్నవరం నియోజకవర్గంలో ప్రతి వీధికి, ప్రతి ఊరికి, ప్రతి టౌన్కి, ప్రతి పల్లెకి తిరిగి పేదల మనసులు గెలుచుకున్న నాయకుడు యార్లగడ్డ వెంకట్రావు గారు. అలాంటి వెంకట్రావు గారి మీద ఆయన నియోజకవర్గ డెవలప్మెంటు, నియోజకవర్గానికి ఇండస్ట్రీలు ఎలా తేవాలి, నియోజకవర్గ యువతకి భవిష్యత్తు ఎలా చూపించాలని పరితపించిపోతూ పట్టు వదలని విక్రమార్కుల్లాగా ఆయన భారీ మెజార్టీతో గెలిచిన నియోజకవర్గంలో ఏదో ఒక మూలన, ఏదో ఒక ఊర్లో, ఏదో ఒక టౌన్లో, ఏదో ఒక కార్యక్రమంలో ప్రజల మధ్యనే తిరుగుతూ ప్రజలకు సేవ చేస్తూ, అంతెందుకు మొన్నొచ్చిన వరద ఫ్లడ్కి ముంపు ప్రాంతాలకి ఆహార పదార్థాలు అందించే బాధ్యత నారా చంద్రబాబు నాయుడు గారు యార్లగడ్డ వెంకట్రావు గారికి అప్పచెప్తే నిర్విరామంగా నిద్రాహారాలు మానేసి కూడా ఆయన ప్రజలకు సేవ చేశాడు. ఆ వాటర్ ఫ్లడ్లో కూడా ఆయన ఆరోగ్యం ఏమైపోద్దని కూడా లేకోకుండా పేద ప్రజల కోసం అక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి వారి సేవకే అంకితం అయ్యాడు ఆ ఫ్లడ్లో కూడా. అలాంటి వెంకట్రావు గారి మీద ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు సాక్షి పేపర్లు వేసేవారంటే నీ దుర్మార్గాన్ని ఎండగట్టే పరిస్థితి ఈరోజు తెలుగుదేశం కార్యకర్తలు పుచ్చుకున్నారు. ఈరోజు పొద్దున నుంచి అందరూ కూడా ఈ సాక్షి దినపత్రికని దినం చేసి దాన్ని తగలపెట్టి కసి చల్లార్చుకుంటున్నారు. ఎందుకంటే మా నాయకులు పర్మిషన్ ఎవరే దోళ్ళు చేయటానికి, దోషాలు చేయటానికి, దమనకాండలు చేయటానికి చట్ట ప్రకారం వెళ్ళాలి, న్యాయ ప్రకారం వెళ్ళాలి అని చెప్పే నాయకులు కదా. ఇక్కడ యార్లగడ్డ వెంకటరావు గారైనా సరే, అక్కడ నారా చంద్రబాబు నాయుడు గారైనా సరే, నారా లోకేష్ బాబు గారైనా సరే. అందుకని మీ ఆటలో ఇలా సాగుతుంది. ఈసారి సహించేది లేదు చలసాని ఆంజనేయులు, నీకు ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్.
ఎప్పుడైనా సరే మా నాయకుల జోలికి కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల జోలికి కానీ ఇలాంటి పేపర్లు వేసి అనుచిత వ్యాఖ్యలు చేస్తే నీకు దుమ్ము లెగిసిపోద్దే, డొక్క పగిలిపోద్దే. నువ్వు రోడ్డు మీద ఎక్కడ కనపడితే అక్కడే నిలదీస్తాం, నిన్ను నిలబెట్టి కడిగేస్తాం, అందులో ఎటువంటి సందేహం లేదు. యార్లగడ్డ వెంకట్రావు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు కూడా ఆపలేని పరిస్థితి. కసితో రగిలిపోతున్నాం, వాళ్ళు ఆపుతున్నారు, ఈ ఆపలేరు, ఆనకట్ట వెయ్యలేరు మా నాయకులు మాకు. ఇంకొకసారి అనుచిత వ్యాఖ్యలు కానీ ఇంకొకసారి ఇట్లాంటి దుశ్చర్యలకు పాల్పడితే తోలు తీసి ఎండ కడతాం. దయచేసి మన్నించాలండి యార్లగడ్డ వెంకట్రావు గారికి మా మనవి. ఇలాంటి కోవట్లు, ఇలాంటి కోవట్టు నా కొడుకులు, చలసనాంజని లాంటి వాళ్ళు చాలా మంది మీ పక్కనే తిరుగుతూ మీకు గోతులు తవ్వే పరిస్థితి ఉంది. అవన్నీ కూడా మీరు గమనించాలి, వాళ్ళందరినీ ప్రతిఘటించాలి, ఒక్కొక్కటి తాట వలవాలని కోరుకుంటూ జై తెలుగుదేశం, జై యార్లగడ్డ వెంకట్రావు గారు, వర్ధిల్లాలి యార్లగడ్డ వెంకట్రావు గారి నాయకత్వం.